16వ వార్షిక సదస్సుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, జై భీములు. ఈ సిద్దిపేట పట్టణం ప్రణవే రాకతో సంపూర్ణ సమగ్ర సాహిత్యానికి నిలవని నాకు అనిపిస్తుంది సార్. రైట్, నా కవిత బరి. బరి మత్తిల్లే కలలు కాదు, మేల్కొలుపు ఆలోచనలు కావాలి. లవూట్ల కొలతల లైఫే వైఫై. దండ కొడతావా ఇది గుండె కాదు అంబేద్కర్ పర్వతం. వ్యాకరణాలు వెతకకు, ప్రమాణాలు తూచకు, బతుకును ఏ తక్కెడ జోకుతుంది? పావంతుల పానాదులు దొక్కకు, తొవ్వకు అంతుంటుందా? మరి ఇది అంబేద్కర్ తొవ్వ. నిజం కనిజం ఇజం మేమే, మాయి ముంతలు మాయి, భూతద్దంతో బుకాయించకు, బతుకే అద్దం చూర. బతుకు చూడు ఎతల రొదవిను, టైం లేదని మైం చేయకు, సోయికిరా అన్నీ కనబడతాయి. అమాసకు దారి చూపిన సుక్కల వెలుగు, లైట్ పురుగుల గురి, ఎత్తిన పోరు పరిసే వంచిన మెడలని నిమురు, కాలిన మా దేహాల కమురు వాసన కంపు వీస్తుంది చూడు. మాది ఆకలి రణం, అవమానాల రణం, సత్యం నిత్య రాజుకునే నిప్పు, ఉనికి కోసం ఊపిరి, పగబట్టిన సావు పీడ, తలబడిన బతుకే కాగడ, జీవన్మరణ మనుగడ. అర్థం కాలే, అర్థం కాలే, తగు బాధల గని తోడు జీవజలని రాయి మా బతుకే మహాగ్రంథం. కటింగ్లొద్దు, ఆకలి కేకలే కవిత్వం, భావోద్వేగాలే భాష, విలువలే శైలి. శిథిలాలను పెకిలించిందే రాత, పలుకుబడులే సౌందర్య సోయగం. సంజయితలేదా? సంజయితలేదా? కాలంతో కలబడే కన్నీళ్లు, బతుకు కాగితాలపై ఓడని స్ఫూర్తి, జయించే ఆత్మవిశ్వాసమే మా అక్షరం. మా పుస్తకం గండదీపం, మా సాహిత్యం అంతరాల చరిత్రపై భస్మనేత్రం. కొలతలు ప్రమాణాలు లేవు, షూర్ రూల్స్ బ్రేక్ చేయడమే మా పని, ప్రామిస్ ఫ్రేమ్స్ విరవడమే మా విధి. నడిమికి తెగ్గొట్టిన పొద్దు పొడుపు తోరణంలో అతికించడం మా బాధ్యత. నడిమికి తెగ్గొట్టిన పొద్దు పొడుపు తోరణంలో అతికించడమే మా బాధ్యత. ఆవాహన అనుమానమా, వేరెవర్ నీది మిస్టరీ, మాది అంబేద్కర్